అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. సెన్సార్ బోర్డ్ ఏ సర్టిఫికేట్ ఇస్తానంటే అయ్యా బాబోయ్, ఏ సర్టిఫికేట్ ఇస్తే ఇంకేమైనా ఉందా? జనాలు ఫ్యామిలీతో సినిమాకు వస్తారా? రారు కాక రారు. అందుకనే ఒకప్పుడు ఏ సర్టిఫికేట్ ఇస్తామంటే వద్దని మార్పులు చేర్పులు చేసి యుఏ సర్టిఫికేట్ కావాలని అడిగేవారు. అదేంటో ఇప్పుడు ఏ సర్టిఫికేట్ ఇస్తామంటే ఇచ్చేయండి ఇచ్చేయండి అంటూ తెగ ఆరాటపడుతున్నారు. ఎందుకు అలాగా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. ఏ సర్టిఫికేట్ అంటే పెద్దలకు మాత్రమే అని అర్థం. ఈ సినిమాను పిల్లలతో చూడకూడదు. పిల్లలు థియేటర్స్ కి ఈ సినిమా చూడ్డానికి వస్తే అనుమతించకూడదు. అందుచేత ఈ సర్టిఫికేట్ వస్తే నిర్మాతకే నష్టం, కానీ దీని వెనుక కూడా ఓ స్ట్రాటజీ ఉందట. అందుకనే ఏ సర్టిఫికేట్ వస్తే ఏం పర్వాలేదు అనుకుంటున్నారు. మ్యాటర్ ఏంటంటే ఏ సర్టిఫికేట్ ట్రెండ్ నడుస్తోంది ఇప్పుడు ఇండస్ట్రీలో. పెద్దలకు మాత్రమే అని సెన్సార్ బోర్డు చెబుతున్నా పిల్లలు పెద్దలతో ఏ సర్టిఫికేట్ సినిమా హాల్స్ లో నిండిపోతున్నాయి. వందల కోట్లు కలెక్ట్ చేసిన యానిమల్, సలార్, ఇటీవల హిట్ అయిన హిట్ 3 సినిమాలకు వచ్చింది ఏ సర్టిఫికేట్. అయితే ఏ సర్టిఫికేట్ వచ్చిందని తెలిస్తే అందులో ఏదో ఉందని క్యూరియాసిటీ ఆడియన్స్ లో పెరుగుతోంది. దీంతో కలెక్షన్స్ పెరుగుతున్నాయి. సలార్, యానిమల్ సినిమాలే కాదు, 2 ఏళ్ల క్రితం వచ్చిన బేబీ సినిమాకి కూడా ఏ సర్టిఫికేట్ వచ్చింది. ఆ సినిమా ఎంతటి విజయాన్ని సాధించిందో చూసాం. ఇటీవల శ్రీ విష్ణు సింగిల్ సినిమాకి సైతం ఏ సర్టిఫికేట్ వచ్చింది. ఇది యూత్ కి బాగా కనెక్ట్ అయింది. సరైన సక్సెస్ కోసం చూస్తున్న శ్రీ విష్ణుకు మంచి విజయాన్ని అందించింది. తాజాగా నితిన్ తమ్ముడు సినిమాకి కూడా ఏ సర్టిఫికేట్ వచ్చింది. అసలు ఏ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తారంటే మితిమీరిన హింస, అభ్యంతరకరమైన కంటెంట్, బోల్డ్ సీన్స్ ఉన్నప్పుడే ఏ సర్టిఫికేట్ ఇస్తాడు. తమ్ముడు సినిమాలో బోల్డ్ సీన్స్ ఉండకపోవచ్చు, కానీ యాక్షన్ మాత్రం బాగానే ఉందట. యాక్షన్ కారణంగానే తమ్ముడు సినిమాకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారని ఇటీవల నిర్మాత దిల్ రాజు బయటపెట్టారు. దిల్ రాజు చెప్పిన మాటలను బట్టి తమ్ముడు సినిమాలో హింస బాగా ఉంటుందని తెలుస్తోంది. జూలై 4న తమ్ముడు సినిమా రిలీజ్ కానుంది. ఒకప్పుడు ఏ సర్టిఫికేట్ అంటేనే భయపడే నిర్మాతలు ఇప్పుడు ఏ సర్టిఫికేట్ వస్తే ఏ పర్వాలేదు అని అన్నట్టుగా ఓకే చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే మా సినిమాకి ఏ సర్టిఫికేటే కావాలి అంటున్నారు. దీని వలన ఓపెనింగ్స్ భారీగా వస్తున్నాయి. మరి ఏ సర్టిఫికేట్ సెంటిమెంట్ తమ్ముడుకు కలిసొస్తుందా, విజయాన్ని అందిస్తారా లేదా అనేది చూడాలి.